అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే వచ్చిందనమాట. ఎకరానికి 5,000 అలానే 2,500తో సహా మొత్తం కలిపి అందరికైతే ఖాతాలో అయితే జమ చేస్తున్నారనమాట. ఎవరైతే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో మీ అందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. చాలా వరకు రైతులు చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మీరు ఇక వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేశారు. అందరూ ఒకసారి వెళ్ళైతే మీ యొక్క ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. అలానే మీకు డబ్బులు వచ్చాయా రాలేదా అని చెప్పి కింద కామెంట్ చేయండి. అలానే మీరు ఏం చేస్తారంటే మీ యొక్క పేరు మీద ఎన్ని ఎకరాల భూమి అనేది అయితే మీ పేరు మీద ఉందని చెప్పి కూడా కామెంట్ చేయండి. మీ అందరికీ ఎప్పుడు వస్తున్నాయి మనీ రాని వాళ్ళకి అని చెప్పి కూడా మీ అందరికైతే స్పష్టత అయితే అందిస్తాను అనమాట. మనం ముందుగా ఈ వీడియోలో పూర్తిగా వెళ్ళిపోయే ముందైతే అందరూ ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందన్నమాట, రైతుబంధు డబ్బులు అనేవి అయితే ఎప్పుడు వస్తున్నాయని చెప్పేసి. ఓకే, ముందుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రేపటి నుంచి రైతుబంధు డబ్బులు యాసంగి ఇక్కడ చూసుకున్నట్లయితే రేపటి నుంచి అయితే రైతుబంధు డబ్బులు అయితే మనకైతే చేస్తామని చెప్పి మనకైతే చేశారనమాట. ఆల్రెడీ దాదాపుగా వచ్చేసి 24 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే రైతుబంధు అయితే జమ చేశాం. అంటే ఇవి ఎవరంటే వీళ్ళు అరెకరం వాళ్ళకైతే జమ చేశామని చెప్పారనమాట వీళ్ళే. కానీ ఎకరం వాళ్ళకి, 2 ఎకరాల వాళ్ళకి, 3 ఎకరాల వాళ్ళకైతే ఇంతవరకు రాలేదు కదా. సోమవారం నుంచి మీ అందరికి కూడా తొందరగా అంటే మనకి ఈ నెల ఆఖరిలోపు మనకైతే మనకి ఏవైతే రైతుబంధు డబ్బులు ఉన్నాయో ఇవన్నీ అయితే పూర్తి చేస్తామని చెప్పి చెప్పారనమాట. ఇంకా దగ్గర దగ్గరగా 58 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేయాల్సిందనమాట. ఈ ప్రక్రియ మొత్తం కూడా మనకి సోమవారం రోజు ఫాస్ట్గా నిర్వహిస్తామని చెప్పి చెప్పారనమాట. ఇన్ని రోజుల నుంచి చాలా లేటుగా పడుతున్నాయి కొంతమంది డబ్బులకి. సోమవారం నుంచి మనకైతే పండగలోపు అందరికైతే రైతుబంధు డబ్బులు అందియాలని చెప్పి ప్రభుత్వం అయితే ముందైతే అంచనా వేసిందనమాట. ఈ పండగలోపు, సంక్రాంతి పండగలోపు మీ అందరు రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే ఉంటాయన్నమాట. ఏం పర్వాలేదు, ఖచ్చితంగా రైతుబంధు డబ్బులు అయితే వస్తాయి. మీరందరూ అయితే ఏం వరి కానవసరం లేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys.